Hi, hello, నమస్తే, welcome back to our YouTube channel. ఈ రోజు మేము ముందుకు తీసుకొచ్చాము Ford Ecosports Titanium Plus 2018 model, 2019 registration. ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో అవైలబుల్గా ఉంది. టైర్స్ కండిషన్ వచ్చేసి 80% వరకు ఉంటుంది. Diesel manual transmission అండి వెహికల్ ఇది. Papers validity 2034 వరకు ఉన్నాయండి. ఇంటీరియర్ పరంగా చూసినట్లయితే 4 పవర్ విండోస్ వస్తాయి. ఆటో క్లైమేట్ ఏసీ కూడా ఉంటుంది. ఇన్బిల్డ్ స్క్రీన్ కూడా ఉంటుంది. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. కంప్లీట్ show room track ఉందండి vehicle. Single owner, excellent condition. Insurance వ్యాలిడ్లో ఉంది. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. ఇంటీరియర్ పరంగా చూసినట్లయితే చాలా చాలా బాగుంది. ఒకవేళ మీకు ఈ వెహికల్ నచ్చినట్లయితే స్క్రీన్లో నంబర్ పెడతాను, నంబర్ కాంటాక్ట్ చేయగలరు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవుట్ సైడ్ చూసినట్లయితే ఎక్కడ కూడా స్క్రాచెస్, డెంటింగ్స్ అనేవి ఏం లేవు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. ఎక్కడ కూడా రస్టింగ్, డెంటింగ్ అనేది లేదు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడినది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 6,80,000 అంటున్నాము. slightly negotiable ఉంటుంది. Thank you for watching.